Hi hello welcome to our channel EnlightenAmulya. ఈ ఎకానమీకి సంబంధించి ఏ బుక్ తీసుకున్నారక్క, ఒకసారి ప్రాక్టీస్ బిట్స్కి తీసుకున్నటువంటి బుక్ నేమ్ చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. చూడండి, ఇది అల్లాడి పబ్లికేషన్స్ వాళ్ళది economy practice bits sixty three hundred T G P S C group two and three paper three. ఓకేనా? ఇందులో చూడండి, కేంద్ర రాష్ట్ర budget two thousand twenty four twenty five ఇంకా two thousand twenty three twenty four two years cover చేయడం జరిగింది. Three section, section one, section two, section three related అన్ని ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయి. చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ప్రాక్టీస్ చేయడం అయితే చాలా చాలా ఇంపార్టెంట్. సో వీలున్న వాళ్ళు తీసుకొని ఒక టూ త్రీ డేస్ కూర్చుంటే సరిపోతుంది. దీనికోసం వన్ ఫిఫ్టీ మార్క్స్ కదా, వెయిటేజ్ అనేది చాలా ఉంటుంది. సో ఇందులో స్కోర్ చేసిన వాళ్ళకి జాబ్ రావడానికి ఎక్కువగా స్కోప్ ఉంటుంది కాబట్టి నెగ్లెక్ట్ చేయకుండా దగ్గరలో ఉంటే బుక్ని పర్చేస్ చేసి చదవండి. దీనితో పాటు మరొక బుక్ కూడా తీసుకున్నాను. చూడండి, నైన్టీన్ డేస్లో one ninety themes second edition book, three in one economy fast revision themes book. భారత ఆర్థిక వ్యవస్థ సవాళ్ళు, తెలంగాణ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి సమస్యలు మరియు మార్పులు, రిటర్న్ బై గోన గన్నారెడ్డి, రాపోలు శ్రీనివాసులు. ఈ బుక్ కూడా చాలా బాగుంది. అయితే కొన్ని బిట్స్ చేశాను కదా, అవి ఈ బుక్లో నుండి. ఏ స్కీమ్ అయినా దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్తో పాటు మళ్ళీ సపరేట్గా క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది, క్వశ్చన్ టు ఆన్సర్. ఇప్పుడు చూడండి, కేంద్ర ప్రభుత్వ పథకాలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, వీటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్, ఏ పథకం ఎప్పుడు వచ్చింది, వాటి ఉద్దేశం ఏంది, దేనికోసం స్థాపించారు, తెలంగాణలో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, కేంద్ర బడ్జెట్కి సంబంధించి క్వశ్చన్స్, ప్రణాళికలు. సో ఈ బుక్ కూడా బాగానే ఉంది. రెండు బుక్స్ అయితే నాకు నచ్చి తీసుకున్నాను. సో మీకు కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తే తీసుకోండి. ఒకవేళ ఇప్పుడు మిస్ అయినా కూడా మనకి ఇంకా ముందు ముందు జాబ్స్ ఉన్నాయి కాబట్టి వాటికైనా యూజ్ అవుతుంది. మళ్ళీ ఒకసారి క్లియర్గా చూడండి, economy practice bits sixty three hundred Alladi publications. ఇంకొకటేమో three in one economy fast revision themes book, writer ఎవరంటే గోన గన్నారెడ్డి. ఇక్కడేమో అల్లాడి, డాక్టర్ అల్లాడి అంజయ్య సీనియర్. దీంతో పాటు మరొక ఇంపార్టెంట్ బుక్ ఏంటంటే విశ్రుత్ పబ్లికేషన్స్ వారి తెలంగాణ సామాజిక సాంస్కృతిక చరిత్ర. అంటే ఇందులోనే తెలంగాణ మూమెంట్ బిట్స్ కూడా చాలా వరకు కవర్ అయ్యాయి. ఇప్పుడు మనకు తెలంగాణ చూసుకుంటే తెలంగాణ మూమెంట్లో వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్, దీంతో పాటు మళ్ళీ సెకండ్ పేపర్లో హిస్టరీ అనే టాపిక్ ఉంది కదా, అందులో తెలంగాణ హిస్టరీ వస్తుంది. మళ్ళీ మనకి జిఎస్లో కల్చరల్కి సంబంధించి సాంస్కృతికంగా దేవాలయాలు, వాళ్ళ మతాలు, అంటే ఆనాటి సామాజిక పరిస్థితి, కట్టడాలు, దేవాలయాలు, రచనలు, సో ఇటువంటి బిట్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. వాటికి సంబంధించినటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్ అంతా ఒకే దగ్గర అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, అంటే ముందు తెలంగాణ పూర్వ చరిత్ర నుండి మొదలు పెడితే మళ్ళీ మనకి ఇక్కడ తెలంగాణ వచ్చే వరకు ఉన్నటువంటి రాజులు, రాజధానులు, వారి పరిపాలనా కాలం, కట్టించిన కట్టడాలు, రాసిన రచనలు చాలా వరకు నీట్గా ఇవ్వడం జరిగింది. సో ఈ బుక్ కూడా తీసుకోండి. ఈ వెయిటేజ్ కూడా దాదాపు తెలంగాణ మూమెంట్ అంటే వన్ ఫిఫ్టీ, మళ్ళీ హిస్టరీ అవన్నీ కలిపితే ఒక two hundred two thirty marks. So ఇందులో నుండి ఒక థర్టీ ఫార్టీ మార్క్స్ మనం స్కోర్ చేసుకున్నా కూడా క్విక్ రివిజన్ కింద చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంత తక్కువ టైంలో అన్ని మార్క్స్ స్కోర్ చేయడం అంటే చాలా గ్రేట్ కదా. సో ఈ మూడు బుక్స్ అయితే చదవండి. ఈ మూడు బుక్స్లో ఇప్పుడు ఈ థీమ్స్ చదవడానికి టైం లేదు అనుకుంటే ఈ బుక్ క్విక్ రివిజన్ ఒక వన్ డేలో ఈ బుక్ అంతా చదివేసి ఇంకొక వన్ డేలో మొత్తం ప్రాక్టీస్ బిట్స్ చూసుకోండి. మూడు టాపిక్స్కి సంబంధించి అన్నీ కాకుండా కొన్ని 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 చూసుకున్నా కూడా మీకు కవర్ అవుతుంది. సో ప్లాన్ చేసుకోండి. Thank you for watching అండి.